కథలో గజేంద్రుడు ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి మహారాజు. ఈ మహారాజు చక్కగా అష్టాక్షరి మహామంత్రాన్ని ఉపదేశం పొందాడు గురువు ద్వారా. ఓం నమో నారాయణాయ. నిరంతరము రాజైన మిగతా విషయాల పట్ల అనాసక్తుడై నిరంతరము ఇదే నామాన్ని జపించుకుంటూ ఉండేవాడు. తదేకంగా చేసుకుంటున్నాడు, తన మీద తనకే ధ్యాస లేదు. అటువంటి సందర్భంలో అలా అగస్త్య మహర్షి వచ్చాడు. అగస్త్యుడు వచ్చినప్పుడు అటెంటివ్గా ఉండకపోతే కొంచెం పనిష్మెంట్ ఉంటుంది. అందరు గురువులు ఒకలా ఉండరు. ఆయన కొంచెం వార్నింగ్ ఇస్తాడు. చూశాడు, ఏమిరా నీకు ఎంత పొగరుగా ఉంది, నేను వస్తే లేవా, కనీసం పలకరించవా, కాబట్టి నువ్వు మదించి ఎలా ఉన్నావు రాజులనే గర్వంతో, నువ్వు మదగజమై పుట్టుగాక. ఈయన తేరుకున్నాడు. స్వామి స్వామి క్షమించండి స్వామి, నేను ఈ ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఇలా ఉండవలసి వచ్చింది, మీ ఎడల నాకు అత్యంత గురుభక్తి ఉన్నది, శామ శాప విమోచనం చెప్పు ప్రార్థించాడు. అప్పుడు సరే మాట వచ్చింది కాబట్టి ఖచ్చితంగా తప్పదు. ఆ తర్వాత ఈ విధంగా ఈ విధంగా నువ్వు అనుగ్రహించబడతావు. మరి ఈ మొసలు ఎవరయ్యా అంటే ఊహు అనే గంధర్వుడు. ఆయన చక్కగా గంధర్వుడు గంధర్వలోకాన్ని వచ్చి మన నదుల్లో స్నానాలు చేస్తూ ఉండేవారు చక్కగాను. అలా స్నానం చేస్తున్నప్పుడు ఇక్కడ ఒక దేవలుడు అనేటువంటి పాపం ఒక బక్క పల్చగా ఉండేటువంటి ఒక మహర్షి, చూస్తేనే వెటకారం ఆడాలనిపించేటువంటి మహానుభావుడు, ఆయన స్నానం చేసుకుంటున్నాడు. ఈ ఊహుకి కొంచెం హుషారు వచ్చింది, సరదాగా లాగుదాం అని ఆ వెళ్ళి ఆ డైవింగ్ చేసి ఆ కింద నుంచి వెళ్ళి ఆ మహానుభావుడు స్నానం చేస్తుంటే ఆ కాళ్ళు పట్టుకొని లాగాడు. ఈ గంధర్వుడు చూశాడు, ఇలా తీశాడు, అంతే. అలా నీటిలో అలా నీటిలో ప్రాకుతూ పట్టుకొని ఉండేటువంటి ఆ మొసలి జన్మ ఇంద్రద్యుమ్నుడు వస్తాడు. ఆయన నువ్వు కాసేపు ఏడిపించాలి, అప్పుడు నువ్వేమీ చేయవసరం, నీ పని నువ్వు చెయ్యు. ఆయన ప్రార్థన చేస్తాడు. ఎవరు? గజేంద్రుడు. మొసలి పట్టుకొని ఉందంతే, మొసలి ఏం చేయలే. ప్రార్థన అంతా ఎవరిదండి? గజేంద్రుడిదే. కాబట్టి వస్తాడు, గజేంద్రుడిని రక్షించడానికి వస్తాడు. అప్పుడు నీకు మోక్షం వస్తుంది. మోక్షం వచ్చింది ఎవరికంటే గజేంద్ర మోక్షంలో మొసలికే వచ్చింది.